నుంచి మ్యామ్ మీరు మణికొండ.
మణికొండ నుంచి.
ఎన్నోసారి రావడం మా సెలూన్కి?
Second time.
Second time. Okay, first time అయితే మీరు ప్రొడక్ట్స్ తీసుకున్నారు కదా, మీకైతే రిజల్ట్ ఎలా అనిపించింది?
బాగా అనిపించింది.
ఎన్ని డేస్కి డిఫరెన్స్ తెలిసింది మ్యామ్ మీకు?
ఒక ఫిఫ్టీన్ డేస్కి.
ఫిఫ్టీన్ డేస్కి అయితే డిఫరెన్స్ తెలిసింది. మళ్ళీ అయితే ఇప్పుడు డే క్రీము, అలాగే scrub, pack, rose water, brush, head band, bowl అయితే తీసుకోవడానికి వచ్చారు. అలాగే మీ పాపకు కూడా బేబీ కట్ చేయించుకున్నారు కదా, మీకైతే ఆ సర్వీస్ ఎలా అనిపించింది?
బాగుంది.
ఓకే, ఈ డే క్రీమ్ అయితే కనుక డైలీ మార్నింగ్ సో ఫ్రెష్ అవ్వగానే seven to eight hours skin లోపలికి వెళ్ళి అప్లై చేసుకోండి. టెన్ డేస్కి ఒకసారి ఒక five minutes water support scrubbing చేసుకోండి. తర్వాత ఈ ప్యాక్ అనేది ఈ ప్యాక్ అనేది బౌల్లో కొంచెం తీసుకుని రోజ్ వాటర్ అనేది టూ త్రీ స్ప్రేస్ చేసుకుని బ్రష్తో మిక్స్ చేసుకుని హెయిర్ అనేది ఫేస్ మీదకి రాకుండా హెడ్ బ్యాండ్ పెట్టేసుకోండి. బ్రష్తో ఫేస్ అంతా థిక్ లేయర్లా వేసుకుని అరగంట ఉంచుకుని వాష్ చేయండి. ఇలా వారానికి ఒకసారి యూజ్ చేయండి. ఇంకా స్కిన్ లోపల నుంచి ఉన్న డార్క్నెస్ అనేది రిమూవ్ అయిపోయి మీకు ఇంకా బాగా గ్లో వస్తుంది, ఇన్స్టెంట్ గ్లో కూడా ఉంటుంది. మీకు రిటర్న్ గిఫ్ట్స్ వచ్చేసి టెడ్డీ బేర్ లిప్స్టిక్, చైన్, మీ పాపకి రింగ్, అలాగే బ్యాగ్.
ఈవిడ గారిని చూపించు. దా, నీ హ్యాండ్కి పెడతాను నేను. ఆగు ఆగు, నువ్వు వీడియోలో పడుతున్నావు.
పెట్టుకో నాన్న.
ఇక రోయ్, భలే ఉంది రోయ్.
తీసుకో.
ఏ ఇది నీకే.
Thank you చెప్పు.
ఇదిగో ఇది చూడు మరి, ఇది చూడు, బేబీ కట్ చేయించుకున్నావు కదా,
అటు చూడు నాన్న. లిప్స్టిక్ అన్నావుగా గొడ్డే.
పట్టుకో.
తీసుకో, పట్టుకో.
ఇంకేమన్నా నెయ్యి
ఇదిగో ఇదిగో. ఆ, రు- చూపేసి వెళ్ళిపోతుంది.
ring, day cream, scrub, pack, rose water, bowl, brush, head band, return gifts, teddy bear lipstick అవన్నీ. ఏమైనా డౌట్ ఉంటే విజిటింగ్ కార్డ్ నెంబర్కి కాల్ చేయండి.
ఆమెకు నచ్చలేనట్టుంది.